హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, చాలా ముఖ్యమైన వీడియో. లేడీస్కి ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో. లేడీస్ ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి వీడియో. ఎందుకంటే ఇది మన కోసం, లేడీస్ కోసం కాబట్టి. బట్టలు లేకుండా స్నానం చేసే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ వీడియోని తప్పకుండా చూసి తీరాలి. నగ్నంగా స్నానం చేసే ప్రతి స్త్రీ కూడా ఈ వీడియో గురించి తప్పకుండా తెలుసుకోవాలి, చూడాలి, వినాలి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా వీడియో చూడండి. విషయం ఏంటని మీకే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బట్టలు లేకుండా స్నానం చేసే ప్రతి స్త్రీ కూడా ఈ వీడియోని తప్పక చూడండి. నగ్నంగా స్నానం చేసే ప్రతి స్త్రీ కోసం పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన ఒక రహస్యం ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు చాలా జ్ఞానవర్ధకమైనవి. ఇంట్లో ధనం నిలబడటం లేదా? స్నానం చేసేటప్పుడు స్త్రీలు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. దీనితో పాటు ఎవరైతే మహిళలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం కూడా ఒక సంతోషకరమైన వార్త ఉంది. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవి కలిసి హరిద్వార్లో సంచరిస్తూ ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి చూసేసరికి మనుషులు అందరూ కూడా గంగా నదిలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అంటూ ఉన్నారు. మీరు ఈ కథను వింటున్నట్లయితే పూర్తిగా వినండి. ఎందుకంటే సగం జ్ఞానం ఎప్పుడూ కూడా పనికిరాదు. అందుకే ఈ వీడియోని చివరి వరకు కూడా చూడటానికి ప్రయత్నించండి. ఇక విషయానికి వస్తే, పార్వతీదేవి చూసేసరికి మనుషులందరూ కూడా గంగా నదిలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అంటూ ఉన్నారు. అందరూ కూడా దుఃఖంలోనూ బాధలోనూ ఉన్నారు. అప్పుడు ఆశ్చర్యంతో పరమేశ్వరుని ఈ విధంగా పార్వతీదేవి అడిగింది. పరమేశ్వర, గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు తొలగిపోతాయని అంటారు కదా, మరి వీళ్ళు పాపాలు దోషాలు ఎందుకు తొలగిపోలేదు స్వామి? గంగా నదిలో అంత శక్తి లేదా అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతీదేవి, గంగా నదిలో ఇప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ మనుషులు అందరూ పాపనాశిని గంగా నదిలో స్నానమే చేయలేదు. ఇక వారికి ఎలా మంచి జరుగుతుంది అని అంటాడు. పార్వతీదేవి ఆశ్చర్యంతో శివుడిని అడుగుతుంది, అంటే స్నానమే చెయ్యలేదా? అదేమిటి స్వామి, గంగా నదిలో స్నానం చేసే కదా అందరూ వెళుతున్నారు, ఇంకా వారి ఒంటి మీద తడికూర ఆరలేదు అని అంటుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు అంటున్నాడు, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే. నేను నీకు ఒక రహస్యాన్ని చెబుతాను విను. మరుసటి రోజు చాలా జోరుగా వర్షం కురుస్తూ ఉంది. నాలుగు వైపులా వర్షపు నీటితో మునిగిపోయి ఉంది. చాలా గుంతలు పడి ఉన్నాయి. పరమేశ్వరుడు ఒక వృద్ధుడి రూపాన్ని ధారణ చేశారు. పరమేశ్వరుడు కావాలనే వెళ్ళి ఒక గోతిలో పడిపోయారు. పరమేశ్వరుడు గోతిలో పడిపోయి ఉన్నారు. పక్కనే మనుషులు వెళుతూనే ఉన్నారు. అయ్యో, ఒక మనిషి గోతిలో పడిపోయాడని కనీసం తీయటానికి కూడా ఎవరూ రావటం లేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి చెప్పి ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని కూర్చోబెట్టారు. నువ్వు గట్టిగా అరుస్తూ ఉండు, నా వృద్ధుడైన భర్త ఈ గోతిలో పడిపోయారు, ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్లయితే నా భర్తని బయటకు తీయండి అని నిస్సహాయతలో ఉన్నాను, దయచేసి సహాయం చేయండి అని అడిగి ఎవరైనా నన్ను బయటకు తీయటానికి వచ్చినట్లయితే అప్పుడు నువ్వు వారికి చెప్పు, నా భర్త ఎప్పుడూ కూడా ఎటువంటి పాపాలు కూడా చెయ్యలేదు. నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలను కూడా చేసి ఉండకూడదు. అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వెయ్యాలి అని అలా చెప్పమని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తాడు. ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారో వారు భస్మం అయిపోతారు అని చెప్పమంటాడు. పార్వతీదేవి సరేనని చెప్పి అక్కడే కూర్చుని ఉంది. పార్వతీదేవి అక్కడే కూర్చుని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలోకి వెళ్ళి వచ్చేవారికి ఆ పరమేశ్వరుడు చెప్పిన మాటలను అందరికీ చెబుతూ కూర్చుంది. గంగానదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తూ ఉన్నారు. సుందరమైన స్త్రీ అక్కడే కూర్చుని ఉండటం చూసి చాలామంది మనసులో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి. అయితే పార్వతీదేవితో చాలామంది ఈ విషయాన్ని కూడా చెప్పారు.
ఆ ముసలివాణ్ణి చనిపోనివ్వు, ఎందుకు ఆ ముసలివాడి కోసం ఏడుస్తున్నావు అని. ఇంతలో ఒక పుణ్యాత్ముడు, దయ కలిగిన వాడు ఒక మనిషి అక్కడికి వచ్చాడు. ఏమిటి, మీ భర్తను బయటకు తీయాలా అని అన్నాడు. అవును అని చెప్పేసరికి తర్వాత పార్వతీదేవి చెప్పిన మాటలు విని ఆ వ్యక్తి కూడా ఆగిపోయాడు. ఆ వ్యక్తి అనుకున్నాడు, నేను ఇప్పుడే కదా గంగా నదిలో స్నానం చేసి వచ్చాను, అయినా నాకెందుకులే, నేను భస్మం అయిపోతానేమో అనుకొని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వచ్చిన వారు ఎక్కడ భస్మం అయిపోతామో అని భయపడి వెళ్ళిపోతున్నారు. ఎవ్వరూ కూడా ఆ ముసలి వ్యక్తిని పట్టుకునే సాహసం చెయ్యలేదు. గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు, అడుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. సాయంత్రం అయిపోతుంది. పరమేశ్వరుడు అంటున్నాడు, చూసావా పార్వతి, ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగానదిలో స్నానం చేయటానికి వచ్చారా? కొంతసేపటి తర్వాత ఒక యువకుడు గంగానదిలో నుండి హరహర గంగే హరహర గంగే అంటూ వస్తున్నాడు. పార్వతీదేవి ఆ యువకుడికి కూడా విషయం చెప్పింది. ఆ యువకుడు హృదయం కరుణతో నిండిపోయింది. ఆ యువకుడు పరమేశ్వరుణ్ణి తీయటానికి సిద్ధమవుతున్నాడు. అప్పుడు పార్వతీదేవి ఆపి చెబుతుందన్నమాట, నువ్వు ఎటువంటి పాపాలు కూడా చెయ్యకుండా ఉన్నట్లయితేనే నా భర్తను తాకు, లేదంటే నా భర్తని తాకగానే నువ్వు భస్మం అయిపోతావు అని ఆ యువకుడికి చెబుతుంది. ఆ వ్యక్తి అదే సమయంలో ఎటువంటి సంకోచం లేకుండా నిశ్చయంతో ఆ యువకుడు అంటున్నాడు, అమ్మా, నేను నిష్మ పాపాత్ముడను, ఆ విషయంలో మీకు సందేహం ఎందుకు? మీరే చూశారు కదా, ఇప్పుడే నేను గంగానదిలో స్నానం చేసి వస్తున్నాను. గంగానదిలో స్నానం చేసి వచ్చిన తర్వాత ఎవరిపైన అయినా కూడా పాపాలు ఉండవు కదా అని చెబుతూ ఆ వ్యక్తి పరమేశ్వరుని ఒక్క దెబ్బకు లాగాడు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా అసలైన రూపాన్ని దర్శనం చేసి ఆ యువకుడికి దర్శనమిచ్చి అంతర్ధానం అయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతి, అంతమంది జనంలో ఒక్క వ్యక్తి మాత్రమే గంగానదిలో స్నానం చేశాడు. ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలనేవి లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో స్నానం చెయ్యటం వలన చాలా పుణ్యాలు కలుగుతాయి.
తర్వాత పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు, నేను నీకు ఇప్పుడు 12 మాటలను చెబుతాను. ఎవరైతే మనసులో స్నానం చేసేటప్పుడు ఈ 12 విషయాలను కూడా పాటిస్తారో వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు అని. వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వారి ఇంట్లోనికి అపారమైన ధన సంపదలు వస్తాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు అనేవి జరగవు. వారి కుటుంబం చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది. ఇప్పుడు పార్వతీదేవి ఆ 12 విషయాల గురించి పరమేశ్వరుని అడుగుతుంది. దాని గురించి ఆ పరమేశ్వరుడు ఆ 12 విషయాలు చెప్పటం ప్రారంభించారు. పార్వతీదేవి చాలా శ్రద్ధతో విషయాలను వింటూ ఉంటే ఈ 12 విషయాలను మీరు కూడా ధ్యాస పెట్టి వినండి. మరి ఈ 12 విషయాలు చెప్పిన తర్వాత మీకు ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతూ ఉన్నాడు, స్నానం చేయడం వలన శరీరము నిరోగిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయటం వలన ముఖంలో కాంతి, శరీర ఆకర్షణ కూడా పెరుగుతాయి. ప్రతి నిత్యం కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై శ్రద్ధ పెట్టినట్లయితే చాలా లాభాలనైతే పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై కూడా తప్పకుండా ధ్యాస పెట్టాలి. మనం ఇప్పుడు దాని గురించే తెలుసుకుందాము. పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా చెబుతున్నాడు, స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకునే యోగ్యతను పొందుతారు. అందువలన ఉదయాన్నే స్నానం చేయాలి. శాస్త్రాలలో చెప్పబడింది, స్నానం చేయటం వలనే ఈ 10 సద్గుణాలు కూడా లభిస్తాయి అని. అవి రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం, మేధాశక్తి, లక్ష్మి, ధనం, శ్రేయస్సు, గౌరవం. ఇవన్నీ కావాలనుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు స్నానం చేయాల్సిందే. ఉదయాన్నే స్నానం చేయటం వలన పాపాలన్నీ నశిస్తాయి, ఇంకా పుణ్యం కూడా లభిస్తుంది. ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర సకారాత్మక శక్తి పుష్కలంగా ఉంటుంది. అందువలనే ఉదయాన్నే తప్పకుండా స్నానం చేసి తీరాలి. ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర నకారాత్మక శక్తులు అనేవి నిలబడవు. అందువలనే ఉదయాన్నే స్నానం చేయటం అనేది చాలా అవసరం. అనారోగ్యంతో ఉన్నప్పుడు తల కింది భాగం నుండి అంటే ఒంటి స్నానము మాత్రమే చెయ్యాలి, లేదా తడి బట్టతో శుభ్రం చేసుకోవటం కూడా ఒక రకమైన స్నానమే. ఉదయాన్నే స్నానం చేయటం చాలా శ్రేష్టమైనదిగా చెప్పబడింది.
ఏ నది రేవులలో అయితే బట్టలను ఉతుకుతూ ఉంటారో అక్కడ జలం అపవిత్రంగా చెప్పబడింది. అందువలన అక్కడి నుంచి కొంచెం దూరంలో స్నానం చేయాలి. నదిలో 11 సార్లు మునగడం అనేది శుభప్రదంగా చెప్పబడి ఉంది. అందుకే పవిత్ర నదులలో బట్టలను ఉతకడం నిషిద్ధం చెప్పబడింది. నదులలో ఎటువంటి మురుగుని కూడా వదలకూడదు. గంగాదేవి చెబుతుంది, గంగా నదిలో స్నానం చెయ్యలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణ చేస్తే చాలు, నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని ఇంకా ఆ పరమేశ్వరుడు ఇలా చెబుతున్నాడు. పార్వతీదేవి, ఇప్పుడు నేను నీకు స్త్రీల గురించి చెబుతాను. స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తూ ఉంటారు. హిందూ ధర్మాలలో, శాస్త్రాలలో ప్రతి విషయంలోనూ చాలా నియమాలు చెప్పబడ్డాయి. ఆ విషయాలలో ఒకటే స్నానం గురించి చెప్పబడి ఉంది. ఏ వ్యక్తి అయితే శాస్త్రాలలో చెప్పబడే నియమాలు పాటిస్తారో వారి ఇంట్లో ధన సమృద్ధి అనేది అధికంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. దానితో పాటు అపార సంపదలు వస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. మన శాస్త్రాలలో చాలా విషయాలు రాయబడ్డాయి. వాటిని మనం ఒక నియమం ప్రకారం పాటించినట్లయితే వాటికి కారణాలు ఏమిటి అనే విషయాన్ని చెప్పలేం. కానీ అటువంటి విషయాల్లో ఒకటి మనం ఇప్పుడు చెప్పుకుందాం. నగ్నంగా స్నానం చేయటం. మీరు ఇంట్లో పెద్దవాళ్ళు చెబితే వినే ఉంటారు, ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చెయ్యకూడదు అని. మన పౌరాణికుల కథల ప్రకారం చూసినా నిర్వస్త్రంగా స్నానం చెయ్యటానికి సంబంధించిన కొన్ని విషయాలు కృష్ణుడితో సంబంధం కలిగి ఉన్నాయి. పౌరాణిక కథల అనుసారము ఒకసారి గోపికలు సరోవరంలో స్నానం చేస్తూ ఉండగా వారు నిర్వస్త్రులై ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలను కూడా దాచేశారు. అప్పుడు గోపికలు వారి వస్త్రాలను ఇవ్వమని ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి చెప్పారు, ఎక్కడా కూడా నిర్వస్త్రంగా స్నానం చెయ్యకూడదు అని. దాని వలన జలం యొక్క దేవుడు వరుణ్ణి అవమానించినట్లు అవుతుంది. అందువలన మీరు ఎప్పుడూ కూడా బట్టలు లేకుండా స్నానం చెయ్యకూడదని శ్రీకృష్ణుడు సలహా ఇస్తాడు. కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విషయాన్ని కదా ఆలోచిస్తారు. తలుపులు వేసుకుని గదిలో ఉన్నాము కదా, మనల్ని ఎవరు చూస్తారు అని ఆలోచించటం చాలా తప్పు. ఆ పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి చూస్తూనే ఉంటాడు.
మీరు నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే అది వరుణి దేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది. నిర్వస్త్రంగా స్నానం చేయటం వలన మీకు పాపం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. అలాగే నిర్వస్త్రంగా స్నానం చేసినట్లయితే మీలో నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి కూడా నకారాత్మకంగా మారిపోతుంది. మీరు స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించండి. బట్టలు లేకుండా మాత్రం స్నానాన్ని అస్సలు చెయ్యకండి. నిర్వస్త్రంగా స్నానం చేయటం వల్ల నకారాత్మక శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీ నుండి బయటకు వెళ్ళిపోతాయి. దాని ప్రభావం మీ శరీరంతో పాటు మీ మనసు, మెదడు మీద కూడా ప్రభావం పడుతుంది. గరుడ పురాణం ప్రకారం మీ పితృదేవతలు కానీ మరణించిన మీ వారు కానీ మీ చుట్టుపక్కలే ఉంటారు. మీరు నిర్వస్త్రులై బట్టలు లేకుండా స్నానం చేస్తున్నట్లయితే మీకు పితృదోషం కూడా తగులుతుంది. అలా స్నానం చేయటం వలన మీ పితృదేవతలకు తృప్తి అన్నది లభించదు. అది ఇంట్లో ఉండే పితృదోషానికి కారణం అవుతుంది. వారు ఆ వస్త్రాల నుండి జారిన నీటిని తాగుతారు. వారికి దాని ద్వారా తృప్తి లభిస్తుంది. బట్టలు లేకుండా స్నానం చేయటం వలన పితృదేవతలకు కోపం వస్తుంది. అందువలన మనిషి చాలా ఇబ్బందులని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం అస్సలు చెయ్యకూడదు. పురాణాల ప్రకారం స్నానం చెయ్యబడిన నీరు పితృదేవతలకు సమర్పించబడుతుంది. మీరు పితృదేవతలు ఎదురుగా నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే లక్ష్మీదేవి వారిపై కోపాన్ని తెచ్చుకుంటుంది. దానివల్ల మీ జాతక చక్రంలో ఉన్న ధన యోగ్యతను కోల్పోతారు, ఇబ్బందుల్లో పడతారు. ఈ కారణాల వలన నగ్నంగా స్నానం చెయ్యకూడదు అని సలహాలు చెబుతున్నారు మన పెద్దలు. పెద్దలే కాదు, శాస్త్రాల్లో కూడా ఈ విషయం గురించి చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ వివస్త్రులై నగ్నంగా బట్టలు లేకుండా అసలు స్నానం చెయ్యకండి ఆడవారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.